Andhra Pradesh రాష్ట్రానికి వైసీపీ పార్టీ తరపున మొదటి ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Yarapathineni Srinivasa Rao ఎద్దేవా చేశారు. గురజాల నియోజకవర్గం మాచవరం మండలంలో ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తితో కలిసి ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. వైసీపీ అరాచక పాలనకు జూన్ 4న తారీఖున తెరపడబోతుందని ఆయన జోస్యం చెప్పారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని అన్నారు.
జూన్ 4 సాయంత్రం కల్లా వైసీపీ పార్టీకి సీల్ చేసి బొంద పెడతారు ఆంధ్రప్రదేశ్లో. 5 సంవత్సరాల అరాచక పరిపాలనకి ముగింపు పలకనుంది జూన్ 4వ తారీఖు. గంగిరెడ్డిపాలెంలో అనేక కేసులు పెట్టారు. మహిళలు బతుకమ్మ ఆడుతుంటే స్టేషన్కి తీసుకెళ్లారు. మన పార్టీ సీనియర్ నాయకులు వెంకట్రావు గారి మీద దౌర్జన్యం చేశారు, తప్పుడు కేసులు పెట్టారు. పోలీస్ స్టేషన్ల మీద పిలిపించి మన నాయకుల్ని కార్యకర్తల్ని కొట్టారు. ఆ వీడియోలు కాసు మహేష్ రెడ్డికి చూపెట్టారు. నేను మీకు ఒకటే చెబుతున్నాను, మనం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేశాం. నేను 3 రోజులు మీరు కష్టపడండి. 3 రోజులు మీరు కష్టపడితే రాబోయే 5 సంవత్సరాలు మేము మీకోసం కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మీరు ఎక్కడైతే అవమానించబడ్డారో, ఎక్కడైతే మీరు ఇబ్బంది పడ్డారో అక్కడే మీ గౌరవాన్ని నిలబడతాను. ఈ పోలీస్ స్టేషన్ లో పనిచేసిన ఏ ఎస్ఐ అయితే మిమ్మల్ని అవమానపరిచారో అదే ఎస్ఐని ఈ పోలీస్ స్టేషన్ లో ఏంటి మీకు శాల్యూట్ చేపిస్తారు. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మే 16న ఇద్దరు భార్యాభర్తలు బయటికి వెళ్తున్నారు.
For more videos like this, subscribe Big TV channel.